కోర్టులో అహల్య తరపున లాయర్ అహల్య నేరం చెయ్యలేదని, నింద తన మీద వేసుకుందని వాదిస్తూ ఉంటాడు లాయర్. నేరం చెయ్యకపోతే నేరం ఎందుకు ఒప్పుకున్నట్టు, నింద తన మీద వేసుకోవాల్సిన అవసరమేంటి, మీ దగ్గర ఏదైనా ప్రూఫ్ ఉందా అని ఆపోజిట్ లాయర్ అడుగుతూ ఉండగా జడ్జ్ కూడా అదే మాటని అహల్య లాయర్తో అడగ్గా, ఇప్పుడు ప్రూఫ్స్ లేవు మేడం, మాకు కాస్త టైం ఇస్తే ఆ ప్రూఫ్స్ అన్నీ మీకు సబ్మిట్ చేస్తాం అని గడువు అడుగుతూ ఉంటాడు అహల్య తరపున లాయర్. దాంతో జడ్జ్ అహల్యని, ఏంటమ్మా నువ్వు నేరం చెయ్యలేదంట కదా, నేరం నీ మీద వేసుకున్నావంట, నిజమేనా? అలా నింద నీ మీద ఎందుకు వేసుకున్నావు, నువ్వు నిజంగా నేరం చెయ్యలేదా అని జడ్జ్ అహల్యని అడుగుతూ ఉంటుంది. అప్పుడు అహల్య, లేదు జడ్జ్ గారు, నేరం నేనే చేశాను అని ఒప్పేసుకుంటుంది. దాంతో నేరం చేశానని తనే ఒప్పుకుంది కాబట్టి 201, 202 సెక్షన్స్ ప్రకారం సంతకాలని ఫోర్జరీ చేసినందుకు అహల్యకి 5 ఏళ్ల జైలు శిక్ష విధిస్తున్నాను అని జడ్జ్ తీర్పిస్తుంది. దాంతో సుభద్ర, అర్జున్ ఇద్దరు షాక్ అవుతారు. అహల్య మాత్రం సైలెంట్గా నిలబడిపోతుంది. అహల్యకి 5 ఏళ్ల శిక్ష పడిందని తెలుసుకున్న గౌతమ్ ఏం చేస్తాడో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.